అందరికీ నమస్కారం. జూన్ 25 జేష్ఠ అమావాస్యఇలాంటి రోజు మళ్ళీ రాదు. కోటి జన్మల పుణ్యం. ఈ నెల జూన్ 25వ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ అమావాస్య ఏర్పడింది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. మీరు చాలా అదృష్టవంతులు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కామెంట్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించి మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ పూజా గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ళు ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచొస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అలాగే ఈ అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలనైనా సరే కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో అందరూ ఇంట్లో ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఏర్పడతాయి. అదేవిధంగా ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంటుంది. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే డబ్బును సంపాదించాలని కోరుకుంటారో, త్వరగా సంపన్నులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండలు వేయండి. అలాగే ఒక పసుపు దారానికి 21 యాలకులను గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి. లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి. 5 రూపాయల ఒక పసుపు ప్యాకెట్తో కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తుందని విశ్వాసం. ఇవన్నీ మూఢనమ్మకాలని అస్సలు అనుకోవద్దండి. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలను మీరు పొందుతారు. అమావాస్య రోజున ఆడవాళ్ళు చుట్ట విరబోసుకొని తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును ఈరోజు అస్సలు కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు ఏదైనా ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. మీ భర్తకున్న అపమృత్యు దోషాలన్నీ తొలగి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులందరూ గొప్ప స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. విశేషంగా ఈ అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. రాగి చెంబుల నీళ్లు పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. విశేషంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు శివుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. శివలింగానికి అభిషేకాలు చేస్తే శివానుగ్రహం తప్పక మీకు లభిస్తుంది. లేదా మీ పూజ గదిలో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేసినా సరిపోతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న కుంకుమను పెట్టుకుంటే మీ జాతకంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే అమావాస్య నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే మీరు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య నాడు మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టి పెట్టండి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది. అలాగే అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీకు విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి 5 పసుపు కుంకుమలను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారాన్ని చేసుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని మీరు పాటిస్తే ఆకస్మిక ధనలాభాన్ని మీరు పొందవచ్చు. అలాగే మీరు ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. విశేషంగా అమావాస్య నాడు మీ బీరువాలో ఒక తమలపాకును పెట్టుకోండి. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ బీరువాలో పుష్కలంగా ధనం ఉంటుంది. అలాగే ఈ అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండను సమర్పించండి. లేదా అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్లో 2 కర్పూర బిళ్ళలు అలాగే 5 లవంగాలు వేసి వెలిగించండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా ధూపం వేయండి. మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి ఈ రోజున దూరంగా ఉండాలి. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాల్లో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మీకున్నటువంటి జాతకంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. చూశారు కదా, రేపు అమావాస్య రోజు ఏం చేయాలో తప్పకుండా చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.